నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మరొక కార్ అయితే మీ ముందుకైతే చాలా తక్కువ రీడింగ్ కార్ అయితే పట్టుకొచ్చానండి. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ రైట్. అన్నిటికంటే ముఖ్యంగా ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 34,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Every 1 kilometre showroom track ఉంది. షోరూమ్ ట్రాక్ PDF file కూడా నా దగ్గర ఉంది. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది MAHINDRA XUV 500 W6 variant అండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్. మోడల్ చూసుకున్నట్లయితే 2016 6వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే ఈ బండికి ఫ్రంట్ గ్లాస్ ఒకటి, ఈ ఫెండర్ ఒకటి అయితే ఈ ఫ్రంట్ గ్లాస్ అయితే రీప్లేస్ అయింది. ఈ ఫెండర్కి అయితే టచ్ అప్ అయింది, అది కూడా షోరూమ్లోనే అయిందండి. ఇంకా మిగతా మొత్తం ఒరిజినల్. బంపర్లు అంటే కామన్గా టచ్ అప్లు అయితే జరుగుతూ ఉంటాయి. ఇంకా ఏ పీస్ కూడా మారలేదు. టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. కేవలం 34,000 తిరిగింది. లాస్ట్ రో సీట్లో కవర్లలో సీట్ కవర్లు కూడా ఇంత మటుకైతే ఊడిపోను కూడా ఊడిపోలేదు. దాంట్లో ఎవరు కూడా కూర్చొని ఉండకపోవచ్చు. బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయండి. 60 to 70% అయితే టైర్లు అయితే ఉన్నాయి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను చూడండి. దీని ఇన్సూరెన్స్ కూడా ఇంకొక 1 వీక్ 10 డేసే ఉందండి. ఇది న్యూ షేప్ వెహికల్, ఒకసారి చూసుకోవచ్చు. ఇది చూసుకోండి, ఇది ఫ్రంట్ గ్లాసు షోరూంలోనే రీప్లేస్ అయింది మహీంద్రాది. హిస్టరీలో కూడా అంటే PDF ఫైల్లో కూడా అయితే అవైలబుల్గా ఉంది. కావాలంటే మీరు చూసుకోవచ్చు. నేను ఏదైతే ఉందో అదే చెప్తానండి. ఇంకా టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు అండి. బండితో పాటు వచ్చిన టైర్లే ఇవి. ఏ టైర్ కూడా రీప్లేస్ కాలేదు. 5 టైర్లు కూడా బండితో పాటు వచ్చినవి ఉన్నాయి. ఈ బండికి W6కి అలాయ్ వీల్స్ అయితే రావండి. వీళ్ళు ఆఫ్టర్ మార్కెట్ అయితే అలాయ్ వీల్స్ అయితే ఎంచుకున్నారు. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలాగైతే ఉందండి, చూసుకోవచ్చు. 34,113 కిలోమీటర్లు అండి. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, ఎవ్రీ కిలోమీటర్. ఇది చూసుకోవచ్చు. స్టీరింగ్ అయినా సరే ఇంటీరియర్లో కూడా చూసుకోవచ్చు, మొత్తం ఒరిజినల్. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే దీనికైతే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. మాన్యువల్ గేర్స్ అయితే ఉంటాయండి దీనికి. క్లియర్ ఆన్ అయితే మళ్ళీ పాటలు పడతాయి. ఇది చూసుకోండి, కవర్లు కూడా బార్ కోడ్తో సహా కవర్లు కూడా ఇంకా ఏది కూడా ఊడిపోలేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది. గ్లాసులు డోర్లు ఏది రీప్లేస్ అయితే అవ్వలేదండి. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి వదిలేసి ఏ గ్లాస్ ఏ డోర్ రీప్లేస్ అవ్వలేదు.
మీకు ఇంటీరియర్లో చూస్తే కూడా ఆ బండి క్వాలిటీ ఏందన్నది అర్థమవుతుంది. చూసుకోవచ్చండి టైర్లు ఎలా భయ్యా. దీనికి ఫుట్ రెస్ట్లు కూడా ఇన్స్టాల్ చేసి అయితే ఉన్నాయి. డోర్ వైజర్స్ కూడా ఉన్నాయి. ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కూడా ఏం చేయించుకోవాల్సిన అయితే అవసరం అయితే లేదు. W6 XUV 500 ఇది చూసుకోవచ్చండి. కంపెనీ లాట్స్ కానీ మొత్తం ఒరిజినల్గా ఉంది. చూసుకోండి, ఈ కవర్లు కూడా ఇంకా ఊడిపోలేదు. వీల్ రాడ్ జాగిపాన్ అయితే ఓపెన్ కూడా చేయలేదు, ఆ కవర్లో నుంచి అలాగే ఉన్నాయి. చూసుకోండి, బండితో పాటు వచ్చిన కవర్లు ఇవి. ఎంత మటుకు ఊడిపోను కూడా ఊడిపోలేదు. లోపల కవర్లు కూడా అంతే ఉన్నాయి. ఒకసారి చూసుకోండి, ఫ్రంట్ మిడిల్ సీట్లలో కూడా ఉన్నాయి. చూసుకోండి, కంపెనీ స్కెచ్ మార్క్తో సహా ఒరిజినల్గా బండి మొత్తం పర్ఫెక్ట్గా ఉందండి. ఒక ఫెండర్, ఫ్రంట్ గ్లాసు. ఇక బంపర్స్ గురించి అయితే నేను చెప్పను ఇక అది, ఎందుకంటే కామన్ ఢిల్లీలో. బాగానే ఓపెన్ కదా భయ్యా. ఫుట్ రెస్ట్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఏం డ్యామేజ్ అయితే అవ్వలేదు. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ రస్టింగ్ కానీ ఏ ప్రాబ్లం అయితే లేదండి, మొత్తం క్లియర్గా ఉంది. ఈ సీట్లు కూడా చూస్తే అర్థమవుతుంది, ఇవి గింత కూడా దిగిపోలేదు. అంటే వీడియోలో మీకు అర్థమవుతుందో లేదో, ఇట్లా ఒత్తి చూస్తే మాకు అర్థమవుతుంది. స్టాండర్డ్గా అయితే ఉన్నాయి. బాగా రఫ్గా వాడితే అవి దిగిపోతాయి సీట్లు అనేటివి. ఒకసారి ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. ఒకసారి చూసుకోవచ్చండి, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ ఇది చూసుకోవచ్చండి. హెడ్ లైట్ ఒరిజినల్ 2016 4వ నెలలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, క్లియర్ డేట్తో సహా ఉంది. ఇక్కడ కూడా చూసుకోవచ్చు, 2016 4వ నెలలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. యాప్రాన్ చూసుకోవచ్చండి, ఎటువంటి డ్యామేజ్ అవ్వలేదు, కంపెనీ పేస్టింగ్తో ఉంది. బానెట్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు, చూసుకోవచ్చు. కంపెనీ పేస్టింగ్తో సహా ఒరిజినల్గా అయితే ఉందండి. ఈ ఫెండర్ అయితే టచ్ అప్ అయింది అంతే. ఇంకా బంద్ కరా భయ్యా. బొమ్మ బొమ్మలు ఎక్కువ ఉంది కార్ అయితే. ఇదరా భయ్యా, ఇదరా పకడ, ఐసీ పకడ సీదా, ఠీక్. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. MAHINDRA XUV 500 W6 variant అండి, 2016 మోడల్, 6వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్, కేవలం 34,000 కిలోమీటర్ తిరిగింది. Every 1 kilometre showroom track ఉంది. నా దగ్గర PDF file కూడా ఉంది, మీకు కావాలంటే కూడా పంపిస్తాను. రైట్, ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే 60 to 70% అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉంది. ఈ ఫ్రంట్ గ్లాస్ ఒకటైతే రీప్లేస్ అయింది, అది కూడా షోరూంలోనే. లెఫ్ట్ సైడ్ ఫ్రండర్ అయితే టచ్ అప్ అయితే జరిగింది, అంటే డెంటింగ్ పెయింటింగ్ అయితే జరిగింది, అది కూడా షోరూమ్ రికార్డ్స్లోనే.
ఎందుకంటే ఢిల్లీలో మామూలుగా ఇలా బండి వెళ్తున్నప్పుడు ఈ సైడ్లో ఏమైనా తగిలినప్పుడు ఇక్కడ సొట్ట కానీ స్క్రాచెస్ కానీ పడతా ఉంటాయి. సో అప్పుడు ఏంటంటే దీనికి డెంటింగ్ పెయింటింగ్ అని అది కూడా షోరూంలో చేయించుకున్నారు. ఇంకా ఏ ప్రాబ్లం లేదండి. 100% క్వాలిటీ వెహికల్. కేవలం 34,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఒరిజినల్ వెహికల్ అండి. బండి లొకేషన్ ఢిల్లీలో ఉంది. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 6,20,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, 6,20,000 ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. వెహికల్ మాత్రం షోరూమ్ పీస్ ఉన్నట్టుందండి. ఒకసారి చూపిస్తాను చూడండి ఒకసారి 360 డిగ్రీలో. ఇది ఆఫ్టర్ మార్కెట్ ఎలా వీల్స్ కూడా వేయించుకున్నారు కస్టమర్ అయితే. మన ఛానల్లో ఏ వెహికల్ పెట్టినా సరే అండి, పర్ఫెక్ట్గా ఉన్న వెహికల్స్ మాత్రమే పెడతాను. ఏదో ఒకటైతే తీసుకొచ్చి అయితే మీ ముందుకైతే చూపెట్టాను. ఇది చాలా వీడియోలో చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. ఎవరైనా తీసుకుంటే నడుపుకోవడమే, గుర్తు చేసుకుంటారు నన్ను. Okay sir, thank you.